నరసరావుపేట MP సీటు రేసులో అనిల్ కుమార్ యాదవ్ పేరు వినిపిస్తోంది. నరసరావుపేట లోక్సభ స్థానానికి పోటీ చేయాలని సీఎం జగన్ ఆయన్ను కోరారని ప్రచారం జరుగుతోంది. ఆయన కాదంటే నెల్లూరు జిల్లాకు చెందిన ఒక ఎంపీ పేరును నరసరావుపేట లోక్సభ స్థానానికి పరిశీలిస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు కాకినాడ ఎంపీ వంగగీత పిఠాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి మారారు. దీంతో కాకినాడ ఎంపీ అభ్యర్థిగా బరిలోకి దిగాలని కొంతకాలంగా చలమలశెట్టి సునీల్ను పార్టీ అధిష్టానం కోరుతోంది. గతంలో ఆయన కాకినాడ లోక్సభ అభ్యర్థిగా మూడు సార్లు పోటీ చేసి ఓడిపోయారు. ఈసారి పోటీ చేసేందుకు ఆయన పెద్దగా ఆసక్తిగా లేరని ప్రచారం జరుగుతోంది. ఎందుకంటే పార్టీ పెద్దలు చర్చలు జరిపినా ఆయన పూర్తి స్థాయిలో అంగీకారాన్ని తెలపలేదని సమాచారం. ఈ క్రమంలోనే ఆయన్ను సీఎం స్వయంగా పిలిపించుకొని మాట్లాడటంతో ఆయన పోటీ చేసేందుకు అంగీకరించినట్టు తెలుస్తోంది. ఈ రెండు ఎంపీ సీట్లతో పాటుగా ఎమ్మిగనూరు నియోజకవర్గ పంచాయతీ కూడా ముగిసింది. ఇంతకు ముందు ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా మాచాని వెంకటేశ్వర్లను ప్రకటించారు. అయితే వైఎస్ఆర్సీపీ కేడర్ నుంచి వ్యతిరేకత రావడంతో మరోసారి మాచానిపై అధిష్టానం సర్వే చేయించింది. ఈ సర్వేలో ఆశించిన ఫలితాలు రాకపోవడంతో అభ్యర్థిని మార్చాలని చర్చలు జరిపారు. చివరికి అధిష్టానం మాజీ ఎంపీ బుట్టా రేణుకను ఇన్ఛార్జిగా నియమించనున్నట్టు తెలుస్తోంది. అలాగే కర్నూలు అసెంబ్లీ నియోజకవర్గ బాధ్యతల వ్యవహారంలో సిట్టింగ్ ఎమ్మెల్యే హఫీజ్ ఖాన్, మాజీ ఎమ్మెల్యే ఎస్వి మోహన్ రెడ్డిలు పోటీ పడుతున్నారు. వీరిని సీఎం క్యాంపు కార్యాలయానికి పిలిచి మాట్లాడినట్టు సమాచారం. ఈసారి తనకు అవకాశం ఇవ్వాలని వైఎస్ఆర్సీపీ అధిష్టానాన్ని ఎస్వి మోహన్ రెడ్డి బలంగా కోరుతున్నట్టు సమాచారం.